Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ఎలా ఉన్నారు సూపర్ కోట రమ గారు?
చాలా బాగున్నాను.
సూపర్గా ఉంటారు, ఎందుకంటే సూపర్ కోట కదా, అందులో వేదిక్ పామిస్ట్రీ ఇంకా బాగా నేర్చుకుంటున్నాను.
అవునవును, కొత్త కొత్త సబ్జెక్టు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
సూపర్ సూపర్. ఏంటి ఈరోజు ఏమి మూట పట్టుకొని వచ్చారు? ప్రశ్నల మూట.
ఈరోజు బంగారు టాపిక్.
పేరే బంగారమా?
బంగారు అక్షయ తృతీయ రాబోతుంది రేపు 10వ తారీఖు.
బంగారు తల్లి. తప్పకుండా.
బాబా, అక్షయ తృతీయ అంటేనే అందరూ బంగారం కొనాలని ఫిక్స్ అయిపోయారు మైండ్లో ఎప్పటి నుంచో. అది మరి ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా మంది ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి అప్పు చేసినా కనీసం ఒక్క గ్రాము బంగారం అయినా కొనాలని ఆనవాయితీ పెట్టేసుకున్నారు. సో దానివల్ల అప్పులు చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు అక్షయ తృతీయ అంటే బంగారం ఒక్కటే కొనాలా, ఇంకేమీ లేదా అనేది నాకు డౌట్.
తప్పకుండా దీని గురించి మంచిగా వివరించుకుంటే, అంటే ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో చూసేవాళ్ళు అంటే ముఖ్యంగా ఎక్కువ మంది ఎవరు చూస్తారంటే, ఎవరు చూస్తారు
లేడీస్.
ఇప్పుడు?
ఇంకొకటి డౌట్ బాబా, అసలు బంగారం కొనాలని ఇది శాస్త్ర ప్రకారంగా ఏదన్నా ఉందా, లేకపోతే బిజినెస్ కోసం ఎవరైనా స్ప్రెడ్ చేశారా అనేది కూడా నాకు డౌట్. నిజంగా బంగారం షాపులు నిజంగా ఆ రోజు చూస్తే ఫుల్ ఉంటుంది.
అంటే ఏం లేదు, అయ్యో మేము ఈ విధంగా అంటే ఈ మూలాల్లోకి వెళ్ళి, అంటే మేము ఒకప్పుడు జీరోనే కదమ్మా, మేము కూడా జీరోనే. అసలు ఈ అక్షయ తృతీయ, ధనత్రయోదశి ఇవన్నీ కొన్ని ఒక స్టంట్ అంటారు. ఏంటంటే స్టంట్ అంటారు చూడండి, అంటే ఆ టైంకి దాన్ని హైప్ చేయాలి.
ఓకే.
అలా అందులో సోషల్ మీడియా వచ్చింది కదా, ప్రతి ఈవెంట్ కూడా ప్రోమోలు రిలీజ్ చేసేసి వావ్ అక్షయ తృతీయ బంపర్ ఆఫర్ అన్నారనుకోండి, అలా కూడా అట్రాక్షన్ అవుతుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
హస్బెండ్లందరికీ పెద్ద టాస్క్ రేపు.
టాస్క్ కాదు. ఇప్పుడు నేను గురుప్రార్థన చేసుకొని ఈ వివరాలని చెప్తా. ఈ వీడియోతో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ ఏం కాదు, రియాలిటీ తెలుసుకుంటారు మీరు. నిజంగా అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ తృతీయ అంటే వెండి బంగారము విలువైన వస్తువులే కొనడమేనా, లేకపోతే అక్షయ తృతీయ రోజు ఏం చేయాలి? గురు ప్రార్థన చేసుకొని చక్కగా మనం ఈరోజు ఈ వీడియోని పూర్తిగా అర్థవంతంగా తెలుసుకుంటే మీరు మీ జీవితంలో నిజంగానే అక్షయ తృతీయ యొక్క ఫలితాలు నేర్చుకున్నట్టే, ఇంకా ఇంప్లిమెంట్ చేసుకున్నట్టే. గురు ప్రార్థన చేసుకుందామా?
తప్పకుండా.
ఆలోపు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. సో విత్ సూపర్ కోట్ రమతో, ఓకేనా? రైట్. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back to wow golden time start now. అనండి, వినండి, కనండి. మీకు అక్షయ తృతీయ రోజు కానీ ధనత్రయోదశి రోజు కానీ ఈ బంగారం షాపులు కానీ జ్యువెలరీ షాపులు కానీ ఏం చేస్తాయంటే ఫుల్గా social media, print media, electronic మీడియాలో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేస్తే మెసేజ్లు వస్తాయి, డలా డలా వచ్చేస్తాయి. అందులో భారతీయ అమ్మాయిలకి, స్త్రీలకి బంగారం అంటే చాలా ప్రాణం. అందుకోసమే పక్కింటి వనజ, పైనుంటి రమణ అందరూ కొన్నారనుకోండి, అదిగా రమక్క కొన్నది, సుమక్క కొన్నది, జ్యోతక్క కొన్నది, నేనెందుకు కొనకూడదు, నేను సుజక్క. అరే వాళ్ళు ఈయన అంటాడు సుబ్బారావు, పాపారావు, వీళ్ళంతా అప్పులు రావు. అరే మనం లాస్ట్ ఇయర్ అక్షయ తృతీయకి చేసిన అప్పే ఈఎంఐ వడ్డీ చక్కెర వడ్డీ అయిపోయింది. బంగారం అప్పుడు 50,000 60,000 ఉండే, దాని ఈఎంఐ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అక్షయ తృతీయ అంటున్నావు, మరి అప్పుడు కొని ఉంటే మనం ఈ పాటికి డెవలప్ అయిపోవాలి కదా. ఈ విధంగా నా వాట్సాప్ కానీ తర్వాత నాకు మెయిల్స్ కానీ బోల్డ్ అని ప్రశ్నలు. ఏమండి గురుగారు ఒక్క వీడియో చేయండి, దండం పెడుతున్నాను. ఏ పోరైనా పడతాం కానీ అక్షయ తృతీయ వచ్చిన రోజు పోరు మాత్రము బంగారం కొనాలి, బంగారం కొనాలి, బంగారం కొనాలి, బంగారం కొనాలి, చంపేస్తారు బాబాయ్. అసలు 1 గ్రామ్ అయినా సరే ఒక్క ఛాన్స్ అంటారు చూడండి ఈ ఎలక్షన్లో ఇప్పుడు 1 గ్రాము అసలు అర్థం లేదు మన పరిస్థితి. పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలి జూన్ నెలలో, కొత్త కాలేజీలో జాయిన్ చేయాలి, అసలు మన శాలరీ ఏమో తగ్గిపోతుంది, అంటే నిత్యావసర వస్తువుల ధరలేమో బగ్గుమంటున్నాయి,
అక్షయ తృతీయ మళ్ళీ రాదుగా మరి.
అంతేగా అని మళ్ళీ వీళ్ళు అంటే ఇప్పుడు అక్షయ తృతీయ అనే పదానికి అర్థం తెలుసుకుందాం. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఉగాది తర్వాత వచ్చే వైశాఖంలో వచ్చే ఈ యొక్క అక్షయ తృతీయ ఫెస్టివల్ ఇది ఏంటిదంటే, క్షయము అంటే విరిగిపోవడం, కరిగిపోవడం, నలిగిపోవడం, వినాశనం కావడం అని, ఇవన్నీ అంటే తరిగిపోవడం కూడా, అంటే ఏది లేకుండా ఉండిపోవడం అని సర్వనాశనం అని కూడా అంటారు. క్షయము అంటే అందుకు క్షయ వ్యాధి వస్తే టీబీ అంటారు కదా, క్షయ వస్తే భయపడుతుంటారు కదా, అయిపోయే పని. ఇప్పుడు ఏమీ అలా నెగిటివ్ కాకుండా క్షయానికి అక్షయ అంటే క్షయము కానిది, అంటే ఎప్పటికి ఉండేది, ఇంకా డెవలప్ అయ్యేది అనేదని అర్థం ఇక్కడ. అంటే ఈరోజు మీరు ఏదైనా ఒక పని చేస్తే అది బాగా ఫాస్ట్గా, సూపర్ ఫాస్ట్గా డెవలప్ అవుతుంది అనేది అర్థం.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఏం చేశారు మార్కెటింగ్లో, మీరు ఈరోజు జస్ట్ 1 గ్రాము కొన్నా సరే వచ్చే సంవత్సరం కిలో బంగారం కొంటారు అని ఎవరో ఒకడు ఏమిచ్చాడు, ట్రోల్ చేశాడు.
స్టేట్మెంట్ ట్రోలేనా?
స్టేట్మెంట్ కాదు, ట్రోలేగా. అమ్మా అయితే నెక్స్ట్ ఇయర్ మేము కేజీ బంగారం కొంటామా అని కొంటూనే ఉన్నారు వీళ్ళు. కేజీ బంగారం కాదు కదా, ఉన్న ఆ బంగారం కొన్నది కూడా మళ్ళీ ఎక్కడో కుదిపెట్టేస్తుంది. అది కాదు అసలు. నీకు డబ్బులు ఉంటే, నీకు కొనుక్కునే వీలుంటేనే కొనుక్కో అక్షయ తృతీయ రోజు.
ధనత్రయోదశి రోజు కూడా. కానీ అప్పులు చేసి కొనుక్కోమని ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదు, ఏ గురువులు కూడా చెప్పరు, ఏ గురువులు కూడా చెప్పరు. సో అందుకోసమే అక్షయ తృతీయ రోజు మీరు చేయాల్సిన పని ఒకటే ఒకటి, మీ దగ్గర డబ్బులు ఉంటేనే బంగారం కానీ సిల్వర్ కానీ ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవచ్చు.
ఓకే.
లేదు అది లేదు అనుకోండి, ఆ రోజు మీరు అది లేదు, ఆ రోజు మీకు డబ్బులు లేవు అని అనుకోండి, ఏమేం పని చేయాలి తెలుసా? చక్కగా మీరు ప్రొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే అంటాను కదా, ఉదయం 3 నుంచి 6 గంటల మధ్యలో 4:56 గోల్డెన్ టైంలో మీరు స్నానం చేసేసి తల నిండుగా మొత్తం పూర్తిగా స్నానం చేసేసి లక్ష్మీ కుబేర పూజ చేయండి. యూట్యూబ్లో కొట్టండి, బోల్డ్ అని వస్తాయి లక్ష్మీ కుబేర పూజలు, వాడి వ్రత విధానం. అది చేయండి, అద్భుతంగా మీకు ఫలితాలు వస్తాయి. లక్ష్మీ కుబేర పూజ మోస్ట్ ఇంపార్టెంట్. లేదు మాకు అంత చదువుకోలేమండి, అంత నాలెడ్జ్ లేదు అన్నాం అనుకోండి, కనీసం ఆ రోజు స్వీట్ అంటే మీ కోబీల పాలతో చేసి ఉంటుంది కదా, ఒక 6గురికి పంచిపెట్టండి, మస్తు అద్భుతమైన ఫలితం వస్తుంది. లేదు ఆ రోజు దాన ధర్మాలలో నవధాన్యాలు ఏవైనా సరే, మీకు నవధాన్యాలైనా సరే, ఎందుకంటే కుబేరుడు కదా, కుబేరుడు నవధాన్యాలకు అధిపతి, అందుకు హెడ్ ఆఫ్ the finance అనమాట ఆయన. సో ఈ కుబేరుడు కూడా ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర పూజ కానీ యజ్ఞం కానీ ఎందుకు చేయమంటున్నాను తెలుసా? ఒకప్పుడు కుబేరుడు పూర్వజన్మలో ఒక్క రూపాయి కనుక చిల్లి గవ అంటే ఎంగిలి చేత్తో కాకిని కొట్టలే ఒకప్పుడు. అందుకని ఆ తప్పు తెలిసి మళ్ళీ ఆయన పరివర్తన చెంది మంచి పూజలు పునస్కారాలు యజ్ఞ యాగాదులు చేసి ఆయన పరమశివుని యొక్క అనుగ్రహం పొందిన తర్వాత అప్పుడు ఆ పరమశివుడు, ఆ మహాదేవుడు, నువ్వు ఈ ప్రపంచంలో ఉన్న నిధులు అన్నిటికీ అధిపతివి, అందుకని కుబేరునివి. అంటే లక్ష్మి ఏమో సంపదను సృష్టిస్తుంది, సృష్టించడం వేరు, దాన్ని మెయింటైన్ చేయడం వేరు. కుబేరుడేమో మొత్తం హెడ్ ఆఫ్ the department అని పరిపాలిస్తాడు, ఎవరికి ఎట్లా ఇవ్వాలి. అందుకోసమే లక్ష్మీ కుబేర పూజ చేయండి. మీకు నెక్స్ట్ ఇయర్ అక్షయ తృతీయ రోజు ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా నిజంగానే కేజీ బంగారం కొంటారేమో. ఎందుకంటే మేము లాస్ట్ ఇవన్నీ పాటించాం. ఇప్పుడు చూడండి చూడండి ఎలా ఉన్నాయి gold వాచ్ 6 లక్షలు, ఇదిగో 3 లక్షలు, ఇదిగో నా 3 లక్షలు, మొత్తం వాళ్ళంతా 20 లక్షలు. ఇది అక్షయ తృతీయ అంటే. ఒకప్పుడు 10 సంవత్సరాల బాగా ఫోటోలు చూడండి, వీడియోలు చూడండి, ఏముంటుంది? ఏం ఉండదు. చినిగిపోయిన టీషర్ట్లు ఇవి ఉంటాయి. ఇక్కడ చేంజ్ కావాలి. అప్పులు చేసి, నేను ఎప్పుడు అప్పులు చేసి బంగారం కొనలేనండి, నేను ఎప్పుడు అప్పులు చేసి కార్లు కొనలేనండి, అప్పులు చేసి ఇల్లులు కొనలేను. 1,20,00,000 అప్పు అనేదే పెద్ద ముప్పు, నిప్పు. అర్థమైందా? ఇది మారండి మైండ్ సెట్. ఇది చాలా తప్పు మీరు చేసేది. అప్పులు చేసి బంగారం కొనేది అనేది చాలా తప్పు.
వెండి కావచ్చు, ఏదైనా అప్పులు చేసి కొనద్దు. స్వయానా మీకు దేవుడు ఇచ్చినంతకాలం దాన్ని స్వయంగా మీరు ఉపయోగించుకొని చేయండి, అది బాగుంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అంత డబ్బులు పెట్టి కొనలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు అద్భుతం. నేను ఇవన్నీ సాధించడానికి కారణం ఏంటంటే 2018లోని ఇవన్నీ అక్షయ తృతీయ రోజు కానీ, ధనత్రయోదశి ముందు కానీ, లేదా మంచి 1 10 19, 1 10 19 లేదా 5 14 23 లేదా 6 15 24 లేదా శుక్రవారం వచ్చిన రోజు నేనేం చేశానంటే, ఇప్పుడు అక్షయ తృతీయ 10వ తారీఖు వస్తుంది కాబట్టి, శుక్రవారం వస్తుంది కాబట్టి డబ్బును బాగా ఆకర్షించేది తంబురింగ్ అండి. తంబురింగు, ఈ తంబురింగు బాగా ఆకర్షిస్తుంది. అందుకని 15 నంబర్ ఇక్కడ రాసుకోమంటున్నాం, ఇక్కడ బాగా ఆకర్షిస్తుంది డబ్బుని. అదేవిధంగా డబ్బు వచ్చింది, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఉండాలంటే తాబేలు ఉంగరం, ఈ తాబేలు ఉంగరం. సో ఇది ఈ మధ్యకాలంలో అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల నుంచి ఆయన విజయం సాధించలేని తాబేలు ఉంగరం స్పష్టంగా gold రింగు పెట్టుకున్నాడు. చూసుకోండి, దాని మీద నంబర్ లేకపోవచ్చు కానీ మీరు చూడండి, తాబేలు ఉంగరాన్ని ఈరోజు అఖండ విజయం కొట్టాలి ఎలక్షన్లో అని ఆయన తాబేలు ఉంగరం 1 సంవత్సరం 2 సంవత్సరం చూపిస్తున్నారు. అంతకుముందు కూడా చాలామంది పొలిటీషియన్లు వీళ్ళందరూ కూడా పెట్టుకున్నారు బొటనవేలు ఉంగరాలు. తెలుగు రాష్ట్రాల్లో బొటనవేలు ఉంగరాల నుంచి మొట్టమొదటిగా చెప్పింది నేనే, వీటిపైన నంబర్లు డిజైన్ చేసింది వరల్డ్ వైడ్గా నేనే. అందుకోసం ప్రపంచాన్ని ఆకర్షించే సంపద సమృద్ధి దీనికి ఉంది కాబట్టి బొటనవేలుకు శుక్రాచార్యుడు ఇక్కడ ఉంటాడు కాబట్టి, ఫ్యామిలీ నెంబర్ కాబట్టి సుఖంగా సంపద ఆరోగ్యం ఐశ్వర్యం రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మీరు అన్ని లక్షలు మనం వెచ్చించలేము కాబట్టి చిన్నగా మనం చాలా తక్కువ ఖర్చుతోనే బొటనవేలు ఉంగరం కానీ తాబేలు ఉంగరం కానీ మీరు అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే నాలాగా మీరు సులభంగా వేగంగా ఆనందంగా కేజీలకు కేజీలు, మీరు దగ్గర ఎన్ని కేజీలు అంటే అలా అనకూడదు, మాట్లాడకూడదు, ఎంత వీడియోలు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చూస్తారు. కేజీలకి నేనైతే వెండి అయితే కేజీలకు కేజీలు, మాకు టార్గెట్స్ ఉన్నాయిలేండి, అఫర్మేషన్ చేసాం. కేజీలకు కేజీల వెండీలు, తులాలకు తులాలు బంగారం, అబ్బాబ్బాబ్బా మీ ఆవిడకి వడ్డానం కూడా బంగారం. అంటే ఈ సైజులు ఎక్కువ, సైజులకు సంబంధం లేదు, డబ్బులు వచ్చిన తర్వాత సైజుతో సంబంధం ఏందయ్యా, ఏ సైజ్ అయినా మీకు సెట్ అయిపోద్ది, డబ్బులు ఉంటాయి, ఓకేనా? సో అందుకోసమే చక్కగా మీరు మీ సైజ్ ఏందో వాట్సాప్లో పంపించండి. అక్షయ తృతీయ లోపు మీరు తీసుకోండి. ఏ రోజు మళ్ళీ 19వ తారీఖు కూడా ఆదివారం వస్తుంది, అప్పుడు కూడా పెట్టుకోవచ్చు. వీటికి సైజర్ ఉంటుంది, మీరు gold స్మిత్ దగ్గరికి వెళ్తే ఈ సైజర్ ఇలా చెక్ చేస్తారు. మీ సైజర్ ఇలా పెట్టేసుకొని మాకు వాట్సాప్లో మీ సైజు నెంబర్ పంపిస్తే మీరు తంబు ఉంగరం కానీ మరియు తాబేలు ఉంగరం కానీ పెట్టండి. వీటి గురించి ఇంకా సపరేట్ వీడియో చేస్తాను. అక్షయ తృతీయ మాత్రం ఈరోజు ఒక అద్భుతం. మీరు వీటి గురించి చాలా వీడియోలు చెప్తుంటారు. లాస్ట్ ఒక వర్డ్ చెప్తాను. సో నిధనుడు అంటే అక్షయ తృతీయకు సంబంధించిన ఒక పురాణ గాథ. నిధనుడు పేరులోనే ఏముంది, నిధనుడు అంటే ధనం లేదు.
నిధి. <laughs> ధనం లేదా?
నిధనుడు, ధనుడు అంటే ధనముడు, నిధనుడు.
ఓకే. అవును.
నిధనుడు ఏం చేశాడంటే ఆయన చాలా పేదగా ఉండి అన్ని పనులు చేసుకొని మంచి నిష్టగా ఏం చెయ్యన్నో అక్షయ తృతీయ రోజు అన్ని సంస్కారవంతంగా షోడశ పూజలు, యజ్ఞ యాగాదులు చేస్తూ, సేవ చేస్తూ, ధనం ధాన్యం అన్నీ దానాలు చేస్తూ వస్తే ఆయన ఈ జన్మలో కటిక దరిద్రం అనిపించిన నిధనుడు, ఈ జన్మలో కటిక దరిద్రంగా అనిపించిన నిధనుడు వచ్చే జన్మలో ఒక రాజుగా పుడతాడు. చూసారా? ఇది అక్షయ తృతీయ యొక్క ఫలితం. మీరు అంటారు లాస్ట్కి, ఏం మాట్లాడుతున్నా గురుగారు, పని చేయకుండా డబ్బులు ఎలా వస్తాయి, ఎప్పుడు పూజలు పునస్కారాలు యజ్ఞ యాగాదులు బొట్లు ఇవన్నీ పెట్టుకుంటే ఎట్లా? బిల్గేట్ చేసిండా, ఎలాన్ మస్క్ చేసిండా, మార్క్ జుకర్బర్గ్ చేసిండా అంటే, అరే వాళ్ళ సంస్కృతి ఏంది, మన సంస్కృతి ఏంది? మనకి లక్ష్మి అంటే తెలుసు, వాళ్ళకేం లక్ష్మి అంటే తెలుసా? వాళ్ళ సంస్కృతి వేరు, మన సంస్కృతి వేరు. కాబట్టి మన సంస్కృతిలో మనం పుట్టాం కాబట్టి మీకు లాస్ట్ ఫైనల్ చెప్తాను, బాగా కష్టపడితే బాగా డబ్బులు వస్తాయన్నారు కదా. వ్యవసాయదారుడు 200 325 రోజులు 24 గంటలు బాగా కష్టపడతాడు వ్యవసాయదారుడు. నేనున్నాను, నేను 18 గంటలు 15 గంటలు కష్టపడతాను. నాకన్నా ఎక్కువ వ్యవసాయదారుడు కష్టపడితే ఆయనకే ఎక్కువ డబ్బులు రావాలి కదా. నేను తక్కువ కష్టపడుతున్నా కదా, నాకు ఎందుకు వస్తున్నాయి కోట్లు కోట్లు? బాగా ఆలోచించండి. నేను కూడా ఒక పరమ దరిద్రంగా ఉన్నాను లైఫ్లో ఒక 15-20 సంవత్సరాల క్రితం. దరిద్రం అందరికీ ఉంటుంది, కానీ అదృష్టం కొందరికి వస్తుంది. ఎలా? నేను పాటించాను, దాన్నే అదృష్టం అంటారు. మీరు పాటిస్తలేరు, దీన్ని దురదృష్టం అంటారు. నమ్మకం, faith always constructs the everything. Impossible things కూడా పాసిబుల్ చేస్తుంది. అక్షయ తృతీయ రోజు మీరు ఒక్కడే చేయండి, కనీసం ఒక విసనకర్ర దానం చేయండి, విసనకర్ర, లేదా కనీసం ఒక గొడుగును దానం చేయండి, లేదా కనీసం ఒక చెప్పుల జతను దానం చేయండి. దాని ఫలితం సంవత్సరం తర్వాత మీరు చూడండి, ఏది ఇస్తారో అదంతా మల్టిప్లై వస్తుంది. కనీసం మజ్జిగ దానం చేయండి, ఫుడ్ దానం చేయండి, వస్త్రాలు దానం చేయండి, ఏది వీలైతే నీకు ఎంత శక్తి అవుతే అంత దానం చెయ్యి, మల్టిప్లై రిటర్న్ బ్యాక్ వస్తుంది. దానం చేసిన వానికే బాగా మల్టిప్లై వస్తుంది. ఓకేనా? ఇదంతా ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. అక్షయ తృతీయ గురించి ఇంకా వివరాలు అంటే మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat. ఎలా అర్థమైందా రమగారు?
చాలా క్లియర్గా చెప్పారు, చాలా చాలా బాగా అర్థమైంది.
ఓకే. సో ఇప్పటికీ మన మహిళలకి ముందే చెప్పేది ఏంటంటే, అప్పు చేసి మాత్రం బంగారము కొనకూడదు.
కనుక్కోకూడదు.
బంగారం కాదు, వెండి కూడా కొనకూడదు. సో మనకుంటే కనీసం 1 గ్రామ్ అయినా కొనండి, మంచిది.
అంతే ఉంటే.
అంటే ఆ రోజు బాగా సంపద సమృద్ధి పెరుగుతుంది అంతే. ఏది మంచి పని చేసినా డబల్ త్రిబుల్ అవుతుంది అంతే. ఆ ఒక్క చిన్న ఫార్ములాకి బంగారం కొంటే బంగారం ఇట్లా అయిపోతుంది అని నెగిటివ్ పోయింది. అలా కాదు, ఏ మంచి పని చేసినా అది మంచిగా జరుగుతుంది.
ఓకే ఓకే
ఓకేనా? ఆ రోజు అక్షయ తృతీయ రోజు తిథి చూడరు, వారం చూడరు, నక్షత్రం చూడరు, ఏమి చూడరు, ఏ పని చేసినా మంచిది అవుతుంది.
ఓకే.
ఎంత బాగుంది అంతే.
మంచి రోజు అంతే అది. okay, నమస్తే బాబా.
Golden time start now. ఓకేనా? Thank you.